Hi students, welcome to Learning House by Haseena D S C classes. ఈరోజు మనం విద్యా దృక్పథాల్లో ఇంపార్టెంట్ బిట్స్ ఏమున్నాయి అనేది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో డిస్కస్ చేసుకుందాం. క్లాస్లోకి వెళ్ళే ముందు like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ బిట్ వచ్చేసి జాతీయ విద్యా ప్రణాళిక చట్టం టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం ఉపాధ్యాయులు విద్యార్థులకు కల్పించే బోధన అనేది దేనికోసం నిర్దేశించింది? జ్ఞాన నిర్మాణానికి సంబంధించింది. జాతీయ విద్యా ప్రణాళిక చట్టం టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం ఉపాధ్యాయులు విద్యార్థులకు కల్పించే బోధన అనేది దేనికోసం నిర్దేశించింది? జ్ఞాన నిర్మాణానికి నిర్దేశించింది. జాతీయ ప్రణాళిక చట్టం ప్రకారం ఒకటి రెండు తరగతులకు ఉండాల్సిన మదింపు ఎంత? ఎలాంటి పరీక్షలు ఉండకూడదు. జాతీయ ప్రణాళిక చట్టం ప్రకారం ఒకటి రెండు తరగతులకు ఉండాల్సిన మదింపు ఏంటంటే ఎలాంటి పరీక్షలు ఉండకూడదు. మూల్యాంకన ప్రక్రియ ఏ విధంగా ఉండాలని ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ పేర్కొంది? మూల్యాంకన ప్రక్రియ అనేది నిరంతరం జరగాలని ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ పేర్కొందనమాట. నిరంతర సమగ్ర మూల్యాంకనం అనేది విద్యార్థుల్లో ఏ స్కిల్స్ని పరిశీలిస్తుంది? విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి పరిశీలిస్తుంది. విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధిని పరిశీలిస్తుంది. నిరంతర సమగ్ర మూల్యాంకనం అనేది విద్యార్థుల్లో ఏ స్కిల్స్ని పరిశీలిస్తుంది? విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధిని పరిశీలిస్తుంది. అభ్యసన ప్రక్రియ విద్యా వ్యవస్థలో ఏ రకంగా ఉండాలని ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ పేర్కొంది? ఆనందకర వాతావరణంలో పరిసరాలు అనుభవాలకు ప్రాధాన్యం ఇచ్చే విధంగా అభ్యసన ఉండాలని ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ పేర్కొందనమాట. అభ్యసన ప్రక్రియ ఏ విధంగా ఉండాలని ఎన్సిఎఫ్ పేర్కొంది? ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ఆనందకర వాతావరణంలో పరిసరాలు అనుభవాలకు ప్రాధాన్యం ఇవ్వాలని ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ పేర్కొంది. ఏ ప్రాజెక్టు పాఠశాల జీవితంలో విద్యార్థి తార్కిక నిర్మాణంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని జాతీయ ప్రణాళిక చట్టం పేర్కొంది? గణితం. ఏ సబ్జెక్టు పాఠశాల జీవితంలో విద్యార్థి తార్కిక నిర్మాణంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని జాతీయ ప్రణాళిక చట్టం పేర్కొంది? గణితం. భారతదేశ భవిష్యత్తు ఆ దేశ తరగతి గదిలో రూపుదిద్దుకుంటుంది అని ప్రతిపాదించిన కమిషన్ ఏది? Kothari commission. Nineteen sixty four నుంచి నైన్టీన్ సిక్స్టీ సిక్స్ వరకు కొమా కొఠారి కమిషన్ అనేది ఉందన్నమాట. ఈ కొఠారి కమిషన్ ఏం చెప్పిందంటే భారతదేశ భవిష్యత్తు ఆ దేశ తరగతి గదిలో రూపుదిద్దుకుంటుందని చెప్పటం జరిగింది. విద్యా విధానంలో అధోముఖ వడబోత సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? Lord Macaulay. విద్యా విధానంలో అధోముఖ వడపోత సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? Lord Macaulay. బౌద్ధ విద్యా విధానంలో విద్యను అభ్యసించటానికి కావలసిన కనీస వయస్సు ఎంత? ఎనిమిది సంవత్సరాలు. బౌద్ధ విద్యా విధానంలో విద్యను అభ్యసించటానికి కావలసిన వయసు వచ్చేసి ఎనిమిది సంవత్సరాలు.
ఎవరి విద్యా విధానంలో పబ్బజ అనే ఉత్సవంతో ప్రాథమిక విద్య ఆరంభమవుతుంది అంటే బౌద్ధ విద్యా విధానం. ఎవరి విద్యా విధానంలో పబ్బజ అనే ఉత్సవంతో ప్రాథమిక విద్య ఆరంభమవుతుంది? బౌద్ధ విద్యా విధానం. భారతదేశంలో మొదటగా ఆధునిక విద్యను ప్రవేశపెట్టిన పాశ్చాత్యులు పోర్చుగీస్ వారు. భారతదేశంలో మొదటగా ఆధునిక విద్యను ప్రవేశపెట్టిన పాశ్చాత్యులు పోర్చుగీస్ వారు. వుడ్స్ నివేదిక భారతీయ విద్యా విధానంలో మాగ్నా కార్టా లాంటిది అని పేర్కొన్నది ఎవరు? ఆర్హెచ్ జేమ్స్. వుడ్స్ నివేదిక భారతీయ విద్యా విధానంలో మాగ్నా కార్టా లాంటిది అని పేర్కొన్నది ఎవరు? ఆర్హెచ్ జేమ్స్. బౌద్ధ విద్యా విధానంలో శిష్యులను ఏమని పిలుస్తారు? సమనేరులు. బౌద్ధ విద్యా విధానంలో శిష్యులను ఏమని పిలుస్తారు? సమనేరులు. జాతీయ విద్యా విధానం నైన్టీన్ ఎయిటీ సిక్స్ ప్రకారం మన జాతీయ విద్యా వ్యవస్థ రూపం ఏంటి అంటే ten plus two plus three. జాతీయ విద్యా విధానం నైన్టీన్ ఎయిటీ సిక్స్ ప్రకారం మన జాతీయ విద్యా వ్యవస్థ రూపం ఏంటి? Ten plus two plus three. University grant commission ఏర్పాటును ప్రతిపాదించిన కమిటీ ఏది? Radhakrishnan commission. University grant commission ఏర్పాటు చే ఏర్పాటును ప్రతిపాదించిన కమిటీ ఏది? రాధాకృష్ణన్ కమిటీ. యూజీసీ అంటారు. యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ ఏమంటారు? యూజీసీ. ఈ యూజీసీని ప్రతిపాదించిన కమిటీ ఏది అంటే రాధాకృష్ణన్ కమిషన్. ప్రాథమిక విద్యా వ్యాప్తిలో ఎదుర్కొంటున్న అవ్యయంలో నిలుపుదల అనే అవరోధాలను నిర్మూలించాలని పేర్కొన్న కమిటీ ఏది? Hartog committee. Hartog committee. ప్రాథమిక విద్యా వ్యాప్తిలో ఎదుర్కొంటున్న అపవ్యయం అంటే వృధా, నిలుపుదల అనే అవరోధాలను నిర్మూలించాలని పేర్కొన్న కమిటీ ఏంటిది? Hartog committee. Nineteen thirty సెవెన్లో ప్రా ప్రాతిపదిక విద్యను ప్రతిపాదించిన వారు ఎవరు? గాంధీజీ. నైన్టీన్ థర్టీ సెవెన్లో ప్రాతిపదిక విద్యను ప్రతిపాదించిన వారు ఎవరు? గాంధీజీ. యుద్ధం అనంతరం ప్రణాళిక అని ఏ కమిటీని పేర్కొంటారు? Sargent committee. యుద్ధం అనంతరం ప్రణాళిక అని ఏ కమిటీని పేర్కొంటారు? Sargent committee. Intermediate స్థాయిలో వృత్తి విద్యా కోర్సులను కూడా ప్రవేశపెట్టాలని సిఫారసు చేసిన కమిటీ ఏది? Malcolm Adiseshiah committee, nineteen seventy eight. Intermediate స్థాయిలో వృత్తి విద్యా కోర్సులను కూడా ప్రవేశపెట్టాలని సిఫారసు చేసిన కమిటీ ఏది? Malcolm Adiseshiah committee, nineteen seventy eight అన్నమాట. ప్రాథమిక స్థాయిలో ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ పథకాలు అమలు చేయాలని ప్రతిపాదించిన జాతీయ విద్యా విధానం ఏది? జాతీయ విద్యా విధానం నైన్టీన్ ఎయిటీ సిక్స్. ప్రాథమిక స్థాయిలో ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ పథకాన్ని అమలు చేయాలని ప్రతిపాదించిన జాతీయ విద్యా విధానం ఏది? జాతీయ విద్యా విధానం నైన్టీన్ ఎయిటీ సిక్స్. ఉపాధ్యాయులకు ఉద్యోగ భద్రత కల్పించాలని సిఫారసు చేసిన కమిషన్ ఏది?
చటోపాధ్యాయ కమిటీ. ఉపాధ్యాయులకు ఉద్యోగ భద్రత కల్పించాలని సిఫారసు చేసిన కమిషన్ ఇది? చటోపాధ్యాయ కమిటీ. కరికులం రివ్యూ కమిటీగా దేన్ని పేర్కొంటారు? ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీని కరికులం రివ్యూ కమిటీగా పేర్కొంటారు. కరికులం రివ్యూ కమిటీగా దేన్ని పేర్కొంటారు? ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీ. వృత్తి విద్య, పారిశ్రామిక విద్యలపై శ్రద్ధ చూపిన విద్యా విధానం బౌద్ధ విద్యా విధానం. వృత్తి విద్య, పారిశ్రామిక విద్యలపై శ్రద్ధ చూపిన విద్యా విధానం ఏది? బౌద్ధ విద్యా విధానం. మాతృభాషలోనే విద్యాబోధన చేయాలని తెలిపే భారత రాజ్యాంగ అధికరణ ఏది? Three fifty ఏ. మాతృభాషలోనే బోధన చేయాలని తెలిపే రాజ్య భారత రాజ్యాంగ అధికరణ ఏది? Three fifty ఏ. మాతృభాషలోనే బోధన చేయాలి అని తెలిపిన అధికరణ త్రీ ఫిఫ్టీ ఏ. విద్యార్థుల సమగ్ర మూర్తిమత్వాన్ని ప్రతిబింబించేదిగా కింది వాటిలో దేన్ని పేర్కొంటారు? కమ్యులేటివ్ రికార్డును పేర్కొంటారు. విద్యార్థుల సమగ్ర మూర్తిమత్వాన్ని ప్రతిబింబించేదిగా కింది వాటిలో దేన్ని పేర్కొంటారంటే కమ్యులేటివ్ రికార్డుని పేర్కొంటారు. ఉపాధ్యాయ కేంద్ర బిందువైన విద్యా ప్రక్రియ ఏకధ్రువ విద్యా ప్రక్రియ. ఉపాధ్యాయుడు కేంద్ర బిందువైన విద్యా ప్రక్రియ ఏంటి? ఏకధ్రువ విద్యా ప్రక్రియ. సమాజ అవసరాలకు తీర్చి సమాజం కోరుకునే పౌరులుగా తయారు చేయటమే విద్యా గమ్యంగా ఉన్న విద్యా ప్రక్రియ ఏది? త్రిధ్రువ విద్యా విధానం. విధా అంటే ఇక్కడ సమాజ అవసరాలను తీర్చి సమాజం కోరుకునే పౌరులుగా తయారు చేయటమే విద్యా గమ్యంగా ఉన్న విద్యా ప్రక్రియ ఏది? త్రిధ్రువ విధాన ప్రక్రియ. త్రిధ్రువ విధాన ప్రక్రియను ప్రతిపాదించిన విద్యావేత్త ఎవరు? John Dewey. త్రిధ్రువ విధాన ప్రక్రియను ప్రతిపాదించిన విద్యావేత్త ఎవరు? John Dewey. మొదట భారతదేశంలో ఉపాధ్యాయ శిక్షణ కేంద్రాన్ని స్థాపించింది ఎవరు? జీజెన్ బాల్క్. మొదట భారతదేశంలో ఉపాధ్యాయ శిక్షణ కేంద్రాన్ని స్థాపించింది ఎవరు? జీజెన్ బాల్గ్. త్రిధ్రువ విధాన ప్రక్రియను ప్రతిపాదించిన విద్యావేత్త ఎవరు? John Dewey. త్రిధ్రువ విధాన ప్రక్రియను ప్రతిపాదించిన విద్యావేత్త ఎవరు? John Dewey. మొదట భారతదేశంలో ఉపాధ్యాయ శిక్షణా కేంద్రాన్ని స్థాపించింది ఎవరు? జీజెన్ బాల్గ్. I hope మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you students.